ఓ విమానం ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయి గాల్లో ఉండగా అందులోని ప్రయాణికుడు అకస్మాత్తుగా మృతి చెందాడు. దీంతో ఫ్లైట్ని పైలట్లు మార్గమధ్యంలో ల్యాండ్ చేయాల్సి వచ్చింది. పాట్నా నుంచి ఢిల్లీ బయలుదేరిన ఇండిగో విమానంలో ఓ ప్యాసింజర్ హఠాత్తుగా చనిపోవడంతో విమానాన్ని లక్నో ఎయిర్పోర్ట్లో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. మృతుడిని అస్సాం రాష్ట్రం నల్బారి ప్రాంతానికి చెందిన సతీష్ బర్మన్గా గుర్తించారు. అతను తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఢిల్లీలో చికిత్స పొందేందుకు తన భార్య కంచన్, మేనల్లుడు కేశవ్ కుమార్తో బయలుదేరారు. అయితే ఢిల్లీ చేరుకోకముందే తుది శ్వాస విడిచారు. సతీష్ బర్మన్ మరణంతో విమాన సిబ్బంది ఫ్లైట్ను అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వచ్చింది. సతీష్ ఆరోగ్యం విషమంగా ఉందని గమనించిన సిబ్బంది వెంటనే స్పందించి విమానాన్ని ల్యాండ్ చేయాలని నిర్ణయించారు. కానీ ల్యాండింగ్కు ముందే సతీష్ చనిపోవడం విషాదకరం. ఇటీవల సూరత్ కోల్కతా విమానంలో ఓ ప్రయాణికుడు బీడీ తాగుతూ సిబ్బందికి పట్టుబడ్డాడు. విమానంలోని వాష్రూమ్ నుంచి పొగ వాసన రావడం గమనించిన సిబ్బంది తనిఖీలు చేపట్టి పశ్చిమ బెంగాల్కు చెందిన అశోక్ బిస్వాస్ బ్యాగ్లో బీడీలు ఇంకా అగ్గిపెట్టె ఉన్నట్టు గుర్తించారు. అతడు వాష్రూంలో బీడీ తాగినట్లు అధికారులు గుర్తించి వెంటనే అతడిని విమానం నుంచి కిందకు దింపేశారు.